ఏసయ్యా, ఒక్కసారి మా ఇంటికి రావచ్చు కదా ప్లీజ్ ఏసయ్యా, ఒక్కసారి రావచ్చు ఏసయ్యా, ప్లీజ్ ఏసయ్యా, ఒక్కసారి రా ఏసయ్యా, మా ఇంటికి రావ ఏసయ్యా, ప్లీజ్ ఏసయ్యా.
అమ్మా.
ఏసయ్యా నువ్వేనా?
నేనేనమ్మా.
ఏసయ్యా నువ్వేనా?
నేనేనమ్మా.
నాకు తెలియదు ఏసయ్యా నువ్వని. నువ్వేనా ఏసయ్యా?
నేనే సౌమ్య.
ఏసయ్యా ఒక్కసారి మా ఇంటికి రా ఏసయ్యా.
మీ ఇంటికే?
రా ఏసయ్యా, ఒక్కసారి రా ఏసయ్యా.
వస్తానమ్మా. వస్తానమ్మా మీ ఇంటికి. ఆకు తోటలోనే కదమ్మా.
ఎప్పుడు వస్తారు ఏసయ్యా?
రేపు వస్తానమ్మా.
అవునా ఏసయ్యా?
అవునమ్మా.
టిఫిన్కి వస్తారా, డిన్నర్కి వస్తారా, లంచ్కి వస్తారా ఏసయ్యా?
లంచ్కి వస్తానమ్మా.
అవునా ఏసయ్యా? నీకోసం చాలా బోలెడని చేస్తాను ఏసయ్యా. ఫిష్ కర్రీ, ఇంకా మటన్ కర్రీ, ఇంకా చాలా చేస్తాను ఏసయ్యా, మస్తుగా చేస్తాను ఏసయ్యా.
సరేనమ్మా.
సరే ఏసయ్యా, వస్తారా ఏసయ్యా?
తప్పకుండా వస్తానమ్మా.
నీకోసం చాలా చేస్తాను ఏసయ్యా, ప్లీజ్ ఏసయ్యా, తప్పకుండా రాండి ఏసయ్యా.
తప్పకుండా చెయ్యమ్మా, నీ ఇష్టమే నా ఇష్టము.
సరే ఏసయ్యా. చెల్లి.
చెప్పక్క.
నీకు ఒక విషయం చెప్పాలి.
చెప్పక్క.
రేపు మన ఇంటికి ఎవరు వస్తున్నారు చెప్పు?
ఎవరక్క?
మనకు ఏసయ్య వస్తున్నాడు.
ఏసయ్యా? నీకెప్పుడు చెప్పాడు? నువ్వెప్పుడు మాట్లాడావు?
నేను నైట్ మాట్లాడాను.
అవునా? ఏ ఏసయ్యా? ఎలక్ట్రీషియన్ ఏసయ్యా?
ఏ కాదే, ఏసయ్యా ఏసయ్యా.
పరలోక మందు ఉండే ఏసయ్యా?
ఏసయ్యా వస్తున్నాడు.
సరే, ఇప్పుడు నన్ను ఏం చేయమంటావు అక్క?
సరే, నువ్వు బొకే తీసుకోరా.
బొక్కే చాలా, పూల దండ కూడా తెచ్చేదా?
బొకే తీసుకోరా. ఏ ఫస్ట్.
సరే అక్క.
ఏయ్ ఆగే.
చెప్పక్క.
ఫస్ట్ ప్రైజ్లు ఇచ్చి, ప్రైజ్లు చెప్పి ఆ తర్వాత బొకే ఇవ్వాలి.
సరే అక్క.
జీసస్ వస్తేనే ఇవ్వాలి.
సరే అక్క.
ఓకే పో, నేను వంట చేయాలబ్బా. బా
అయిపోయిందా నీ నస?
ఏంటి?
అదే వంట. వంట
వంట అయిపోయింది. ఏంది ఏసీ ఇంకా రాలేదు? బొకే తెచ్చావా?
తెచ్చానక్క.
అట్టే ఉండి ఫస్ట్ ప్రైజ్ చెప్పి బొకే ఇవ్వాలి, ఓకేనా?
సరే అక్క.
ఓకేనా?
సరే అక్క.
తల ఊపితే కాదు అంటున్నావు.
సరే అక్క.
ఓ
అమ్మ అన్నం పెట్టండి అమ్మా, ఆకలేస్తుంది.
ప్రైజ్ లార్డ్ అమ్మా.
ప్రైజ్లాడా? ఏసై వచ్చేసి. ఎవరే ఇది? ఎవరే?
తెలీదక్క, అన్నం పెట్టమని వచ్చారు.
బొక్కి ఎందుకు ఇచ్చావే? తీసుకో.
అన్నం కావాలంటక్క, బిర్యానీ చేసావు కదా పెట్టు.
బిర్యానీ ఎందుకే? ఏసై వస్తున్నాడు మాకు, నువ్వు వెళ్ళిపో వెళ్ళిపో.
అమ్మా ఆకలేస్తుందమ్మా, బిర్యానీ ఒకరు పెట్టమ్మా.
ఏ పో, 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 మాకు ఏసై వస్తున్నాడు, మాకు వెళ్ళిపోదు, పోండి పోండి పో.
ఇంకా ఎంత అక్క?
వస్తాడు ఉండే, వెయిట్ చేయి వెయిట్ చేయి.
సరే అక్క.
ఓకే.
టైం అయిపోతుంది. అబ్బా అబ్బా, ఇప్పుడే తగలాలా? ఇప్పుడే తగలాలా? ఏ వాస్తు చూసి కట్టారో ఏమో ఈ ఇల్లుని.
ఏంటే
ఏంటి చూస్తున్నావు? కొంచెం మంచినీళ్ళు ఇవ్వవా? అవెందుకు నాకు? కొద్దిగా మంచినీళ్ళు ఇవ్వను.
ఏంటి ఏంటి ఏంటి?
మీ గోడ తగిలి నా కాలు తగిలి దెబ్బ తగిలింది.
నా కాలు దెబ్బలు తగిలితే నేనేం చేయమంటావు?
కొంచెం మంచినీళ్ళు ఇవ్వండమ్మా.
ఏ మా ఇంట్లో వాటర్ లేవు, ఏం లేవు, మాకు సరిపోవు వాటర్.
కొంచెం మంచినీళ్ళు,
మాకు ఏసైకి, మాకు మా చెల్లికి కావాలి.
అక్కడ పక్కన క్లినిక్ ఉంది, అక్కడ వెళ్ళి చేయించుకోపో అమ్మా. మా
అక్కడ కట్ట
కొంచెం
ఇంటికి
మీద
మంచినీళ్ళు అమ్మా.
అక్కడ పక్కన క్లినిక్ ఉంది, అక్కడ వెళ్ళి చేయించుకోపో అమ్మా.
క్లినిక్ ఉంది, తెచ్చుకొని చేసుకోపో.
మా ఇంటికి గెస్ట్ వస్తారు ఇప్పుడు.
ఏ మనిషిలో ఏమిటో.
ఇంకా ఎంతసేపు అక్క?
ఏ ఉండే, వెయిట్ చేయి, వస్తాడు ఏసై వస్తాడు ఉండే.
సౌమ్యక్క, సౌమ్యక్క, మీ ఇంట్లో ఏంది మంచి స్మెల్ వస్తుంది?
ఎవరు రావద్దు, వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండి.
ఏ ఎవరిని వెళ్ళమంటున్నావు?
నేనేం చేసుకున్నా మీకు పెడతాను కదా, ఈ చిన్న గిన్నెలో కొంచెం పెట్టవా?
చిన్న గిన్నె పెద్ద దీక్ష తెచ్చింది.
ఇప్పుడు కాదమ్మా, మళ్ళీ రండి, మా ఇంటికి గెస్ట్ వస్తున్నారు.
నేనేం చేసుకున్నా మీకు పెడతాను కదా అక్క, కొంచెం పెట్టక్క ఈ చిన్న గిన్నెలో.
ఏ మాకు సరిపోవు, నువ్వు వెళ్ళిపో.
ఇంకా ఎంతసేపు అక్క? ఆకలేస్తుంది, మనం అన్నా తినేద్దాం అక్క.
ఏ ఉండే వస్తాడు, ముందు బొక్కే ఇచ్చి ఫస్ట్ ప్రైజ్లా చెప్పి తర్వాత బొకే ఇవ్వాలి, ఓకేనా?
సరే అక్క.
ఇంట్లో పెద్దవాళ్ళు లేరమ్మా?
ఏ నేను కనపడట్లేదా?
ఓ, ఈ వాచ్లు ఏమన్నా తీసుకుంటారా? చూడండి ఎంత బాగున్నాయో మేడం.
ఏంటే
ఈ వాచెస్ తీసుకోండి మేడం. చూడండి మేడం ఎంత బాగున్నాయో. పెద్ద ముళ్ళు చిన్న ముళ్ళు తీసుకోండి మేడం.
చిన్న ముళ్ళు పెద్ద ముళ్ళు నాకెందుకమ్మా, పోండి పోండి, మాకొద్దు.
తీసుకో అక్క, తీసుకో అక్క,
తీసుకోండి మేడం, బాగున్నాయి.
ఏ మా ఇంటికి గెస్ట్ వస్తున్నాడు, నువ్వు వెళ్ళిపో.
ఆ గెస్ట్ కన్నా ఇవ్వండి మేడం,
ఏ గెస్ట్ ఏంది, నువ్వు వెళ్ళిపో వెళ్ళిపో, మాకు.
ప్లీజ్ మేడం తీసుకోండి మేడం.
ఏ పో పో పో,
మేడం అన్ని ఇల్లులు తిరిగాను కదా, కొంచెం వాటర్ ఇవ్వండి మేడం.
మాకొద్దమ్మా, వెళ్ళమ్మా.
కొంచెం నీళ్ళంటే ఇవ్వక్క.
ఏ వాటర్ లేవు, ఏమి లేవు, ఏ వాటర్ లేవు, ఉండే నీకెందుకు మధ్యలో?
కొంచెమన్నా ఇవ్వండి మేడం, కొంచెమన్నా ఇవ్వండి మేడం.
ఏ మా దగ్గర వాటర్ లేవు, ఏమి లేవు, పో.
ఇంకా ఎంతసేపు అక్క? ఆకలేస్తుంది అక్క.
ఉండే వస్తాడు, ఉండే వెయిట్ చెయ్యే.
నువ్వే ఇచ్చుకో, నువ్వే తిను బిర్యానీ, నేను వెళ్తున్నా.
ఏ చెల్లి చెల్లి, ఏసయ్యా, నువ్వు కూడా నన్ను ఎలా మోసం చేస్తావు ఏసయ్యా? అందరిలాగానే మోసం చేస్తున్నావు ఏసయ్యా. ఎందుకు ఏసయ్యా ఇలా ఈరోజంతా నన్ను వెయిట్ చేసావు?
సౌమ్య.
ఏసయ్యా.
నేను వచ్చాను సౌమ్య.
ఎప్పుడు వచ్చావు ఏసయ్యా? నువ్వు రాలేదు ఏసయ్యా. మా చెల్లేమన్నా గమనించలేదా ఏంది?
ఆకలినొస్తే నాకు అన్నం పెట్టలేదమ్మా.
అవునా? నేను అట్లా చేయలేదు ఏసయ్యా.
దప్పికనొస్తే నాకు దాహానికి నీళ్ళు ఇవ్వలేదమ్మా.
నేను చేయలేదు ఏసయ్యా, అట్లా అందరికి ఇచ్చాను ఏసయ్యా, నేను చేయలేదా?
సహాయం కొరకొస్తే నాకు సహాయం చేయలేదమ్మా.
ఏసయ్యా, నేను చేయలేదు ఏసయ్యా.
ఈరోజు మీ ఇంటికి వచ్చిన వారందరిలో నేనేనమ్మా.
అవునా ఏసయ్యా? నన్ను క్షమించి ఏసయ్యా, నన్ను క్షమించు ప్రభువా. నాయనా, ఈరోజు నన్ను క్షమించు నా ప్రభువా. వాళ్ళల్లో మీరు చేరున్నారని నాకు తెలియదు నా ప్రభువా. ఏసయ్యా, నన్ను క్షమించు నా ప్రభువా. ఏసయ్యా, ఈ చిన్న ప్రార్థన మీరు ఆలకిచ్చినందుకు నా ప్రభువా, నా ప్రార్థన ఆలకిచ్చండి నా ప్రభువా, నన్ను క్షమించు నా ప్రభువా. ఏసయ్యా ప్లీజ్ ఏసయ్యా, నాయనా ఏసయ్యా నన్ను క్షమించు నా ప్రభువా.